ఓం నమో నారాయణాయ. కోటి సోమవార వ్రతం అనేది అందరూ ఆచరించుకొని ఉంటారు ఈరోజు. నేను కూడా ఈరోజు అనగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై కోటి సోమవార పూజని నేను చేసుకోవడం జరిగింది. మన పూర్వీకుల నుండి వస్తున్న ఈ పూజ, మన పురాణాల నుండి చెప్పబడుతున్న ఈ వ్రతం అనేది తప్పకుండా అందరూ ఆచరించి మంచి ఫలితాలని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి మీరందరూ ఆల్రెడీ పూజని చేసుకుని ఉంటారు. నేను కూడా చాలా చక్కగా ఈ వ్రతం అనేది ఆచరించుకోవడం జరిగింది. ఏ ఆడంబరాలు లేకుండా నాకున్న దాంట్లో నేను పూజ అయితే చాలా సక్రమంగా మంచి భక్తితో ఈ కోటి సోమవార పూజనైతే చేసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి మనకి గురువారం వచ్చింది. సోమవారం అనేది మనం చెప్పుకోబడమే మాత్రం అన్నిసార్లు సోమవారం రాదండి, కొన్నిసార్లు వేరే వారాలు కూడా రావచ్చు. కానీ మనం దీన్ని కోటి సోమవారంగా చెప్పుకుంటాము. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజు వచ్చే ఈ కోటి సోమవారాన్ని విష్ణుమూర్తిని పూజించడం జరుగుతుంది. సో మనం విష్ణుమూర్తి అనుగ్రహం కోసం ఈరోజు విష్ణుమూర్తిని, శివకేశవులని పూజించుకోవాలి. ముందుగా ఏ పూజ చేసుకున్నా మనం గడప పూజ, తులసి పూజ చేసుకుంటాం కదా. నేను కూడా గడప పూజ చేసుకున్నాను. సో గడపని అలంకరించుకొని ముగ్గులు పెట్టి బొట్లు పెట్టుకొని ముందర ముగ్గులు వేసుకొని గడపకి ఇరువైపులా దీపాలు పెట్టుకొని ధూపం వేసి, అలాగే తులసి కోట దగ్గర ముగ్గులు వేసుకొని పద్మం ముగ్గు వేసుకొని తులసి తల్లికి బొట్లు పెట్టి పూలతో అలంకరించి దీపం పెట్టి దీపానికి పూలతో అలంకరించుకొని ధూపం వేసుకొని చాలా చక్కగా తులసిమాతని, గడప తల్లిని పూజించుకొని వాళ్ళ అనుగ్రహాన్ని, వాళ్ళ ఆశీర్వాదాన్ని ఈ పూజకి ఏ ఆటంకం రాకుండా ఇవ్వమని కోరుకొని ఇంట్లో నిత్య పూజ చేసుకున్న తర్వాత నేను ఈ కోటి సోమవార పూజని చేసుకోవడం జరిగిందండి. మనం ఈ ఒక్కరోజు పూజ చేసుకుంటే సంవత్సరం పొడుగుతా చేసుకున్నంత ఫలితాన్ని పొందవచ్చు. సంవత్సరం అంతా చేయలేని వాళ్ళు ఈ పర్వదినాలలో కార్తీక మాసం మొత్తం పూజలు చేసిన, ఇలా కార్తీక మాసంలో వచ్చిన పర్వదినాల్లో మనం పూజలు చేసుకున్న ఎన్నో రేట్ల ఫలితాలని పొందుతాము. ఈ ఒక్కరోజు మనం శివకేశవులని పూజించుకున్నట్టయితే సంవత్సరం అంతా వీలు కాని జాబర్స్ ఉంటారు కదా, పూజలు చేయడానికి అందరికీ వీలుండదు. మనం ఉన్న ఈ సమాజంలో, మనకున్న ఈ బిజీ లైఫ్లో ప్రతిరోజు పూజన చెయ్యాలి, నిత్య దీపారాధన చెయ్యాలి అంటే అందరికీ వీలవ్వదు. అలాంటి వాళ్ళందరూ ఇలాంటి పర్వదినాలలో పూజించుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలని పొందుతారు.
అందుకనే ఈ ఒక్కరోజు మనం శివకేశవులని పూజించినట్టయితే మంచి అనుగ్రహాన్ని పొందవచ్చు, అమోఘమైన ఫలితాన్ని చూడవచ్చు. అలాగే మనం ఈరోజు నారికేల దీపాన్ని ఆ శివకేశవులకి వెలిగించినట్టయితే ఎంతో పుణ్యం చేసుకున్న వాళ్ళమవుతాము. ఆ స్వామివారి అనుగ్రహం తప్పకుండా మన మీద ఉండేలాగా ఆ స్వామివారు చూస్తారు. అందుకోసమని ఈ పరమ పవిత్రమైన నారికేల దీపాన్ని వెలిగించుకోవాలి. నారికేల దీపం చాలా పవిత్రమైనదండి. ఏ అంటూ ముట్టు లేని ఆ పవిత్రమైన నారికేల దీపాన్ని స్వామివారికి సమర్పించుకున్నట్టయితే మంచి అనుగ్రహం అనేది పొందవచ్చు, మంచి ఫలితాలని మనం చూడవచ్చు, అమోఘమైన ఫలితాలు వస్తాయి. మనం ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. ఇప్పుడు కొంతమంది ఆ నారికేల దీపం గురించి హేళనగా మాట్లాడుతున్నారు. అలాంటివి ఏం పట్టించుకోవద్దండి. మీకు వీలైతే మీరు కొట్టిన కొబ్బరికాయలో కాస్త ఆవు నెయ్యి కానీ, అది మీకు లేదు అంటే మీరు పెట్టే నిత్యం దీపం పెట్టే ఆ దీపపు నూనె కానీ వేసి మూడు దిక్కుల వత్తులనైనా పెట్టండి, ఒక్క దగ్గరైనా మూడు వత్తులు కలిపి పెట్టి మీరు నారికేల దీపాన్ని వెలిగించి ఆ స్వామివారికి సమర్పించుకుంటే మంచి ఫలితాలని పొందుతారు. ఈరోజు మనం శివకేశవులను పూజించుకొని నారికేల దీపాన్ని సమర్పించుకొని నైవేద్యం చేసే ఓపిక లేకపోతే, టైం లేకపోతే పండ్లు పెట్టి పూజనైతే మంచిగా చేసుకోండి. నాకైతే ఈరోజు ప్రదోష వేళ టైం ఉండడం వల్ల నేను ప్రదోష వేళ ఈ పూజని చేసుకున్నాను. చాలా చక్కగా నా పూజ జరిగిపోయిందండి. మీ అందరికీ గనక మన ఈ పూజ నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందొచ్చే వీడియోస్ని చూడండి. Thank you.